హలో అందరికీ నమస్కారం. www.kaaradavi.com part 2 చెప్తాను ఇప్పుడు మీకు. మనం పార్ట్ 1లో ఆపేసిన దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. పోలీసులు లొకేషన్ చూసి అడవిలోకి వెళ్ళారు. వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ వాళ్ళకి కొన్ని ట్రాప్స్ అరేంజ్ చేశారు దొంగలు. పోలీసులు అనుకోకుండా ఒక ట్రాప్లో చిక్కారు. దానివల్ల పోలీసులు వచ్చారని దొంగలకి తెలిసిపోయింది. అది గమనించిన పోలీసులు మనం ఈ ట్రాప్లో పడకుంటే మంచిగా ఉంటుంది కదా అని అనుకున్నారు. దొంగలు అక్కడికి వెళ్ళి పారిపోయాక పోలీసులు అక్కడికి చేరుకున్నారు. అక్కడ సర్పంచ్ కూడా లేరు. అది చూసిన పోలీసులు ఇంకోసారి కోతికి పంపించారు, అదే మన బీహారీ కోతికి. అయితే మళ్ళీ బీహారీ కోతి ల్యాప్టాప్లో సెర్చ్ చేసి అది చూసింది. చూసి మళ్ళీ అడవిలో తిరిగి మళ్ళీ లొకేషన్ పంపించింది. ఈసారి ఎక్కడెక్కడ ట్రాప్స్ పెట్టారో కూడా చూసి పంపించింది కోతి. అది చూసి పోలీసులు సరే అని మొత్తం లొకేషన్లో వెతుకుతున్నారు. ట్రాప్లు ఉన్న దగ్గర నుంచి తప్పించుకుంటూ వెళ్ళారు. పోలీసులని చూసి దొంగలు పారిపోయారు. సర్పంచ్ కట్లు ఇప్పేంత టైం లేదు కాబట్టి వెంటనే పారిపోయారు. కొందరు పోలీసులు దొంగల వెంట పడితే మిగతా కొందరు పోలీసులు సర్పంచ్ కట్లు విప్పారు. సర్పంచ్కి జరిగిందంతా చెప్పారు పోలీసులు. సర్పంచ్కి చెప్పాక సర్పంచ్ అడవిలోకి ఎవరిని కట్టలు కొట్టనీకి, జంతువుల్ని చంపనీకి రాకుండా చేశారు. అప్పుడు అవన్నీ చూసిన అడవిలో ఉన్న జంతువులందరూ బీహారీ కోతిని పొగడసాగారు. పొగుడుతూనే ఉన్నారు. అది చూసిన సింహంకి గౌరవం పెరిగి బీహారీ కోతిని తన మంత్రిగా ప్రకటించేసింది. అది చూసిన చిత్రమారి నక్క ఏమీ చేయలేకపోయింది. ఎందుకంటే తను చాలా వీక్ ఉంది, ఏ మంచి పని కూడా చేయలేదు కాబట్టి తనని మంత్రిగా ప్రకటించలేకపోయారు సింహం. అది చూసిన ఆ నక్క కొడుకు, నేనే జనరేషన్కి నెక్స్ట్ మంత్రిని అవ్వాలి, ఇంకెవ్వరు మొదలు రావద్దు అని అనుకున్నారు మనుషులు. ఇద్దరు నక్కలు, డాడీ నక్క, కొడుకు నక్క. అది చూసిన కొడుకు నక్క ఏదో ఒకటి ఆలోచించాలని ఆలోచించి, అలానే బీహారీ కోతి ఎట్లా మంత్రి అయిందో నేను కూడా అలానే అవుతా, కానీ సరైన విషయంలో కాదు, వేరేలా అని అనుకున్నాడు మనసులో. ఆలోచన వచ్చింది, కానీ అది వాళ్ళ డాడీతో చెప్పలేడు, ఎందుకంటే నేనే ప్రశంసలు పొందాలి అని అనుకున్నాడు. ఈ నక్క అట్లా స్టార్ట్ చేసిందో లేదో, ఇటు చూస్తే బీహారీ కోతికి తిట్లు స్టార్ట్ అయినాయి. జంతువులందరూ అరుస్తున్నారు. ఏమిటంటే, నువ్వు లొకేషన్ మంచిగా పెడతావా అని చెప్పినావు కదా, మరి మేము ఎక్కడున్నామో వేటాడే వాళ్ళకి చెప్పి మమ్మల్ని ఆహారంగా చేసేస్తున్నావు వాళ్ళకి, అని నిందించసాగారు. అది విన్న బీహారీ కోతి నేను అలా ఏమీ చెయ్యలేదు, ఎవరు చేశారో అని బాగా ఆలోచించింది. ఆలోచిస్తే తనకి నక్క మీద అనుమానం కలిగింది. ఎందుకంటే నక్క కూడా వారం నుంచి కనిపిస్తలేదు, అది కూడా ఏమన్నా నేర్చుకుని వచ్చిందేంటో అని ఆలోచిస్తుంది బీహారీ కోతి. అయితే బీహారీ కోతి రాజు దగ్గరికి వెళ్ళి ఒక ప్లాన్ చెప్పింది. దాని ప్రకారమే సింహం ఏనుగుల దగ్గరికి వెళ్ళి ప్లాన్ అమలు చేసింది. అయితే నక్క ఎంట్రీ ఇచ్చింది. వచ్చి తరతరాలుగా మా జనరేషన్ మీకు సేవలు చేసింది, ఇప్పుడు నెక్స్ట్ మాకు భాగ్యం కావాలి, మధ్యలో అజిత్రమారి కోతి వచ్చి మిమ్మల్ని మాయ చేసింది, తనని పట్టించుకోకండి, ఇంకా కొన్ని రోజులు ఇలానే సాగితే అది మిమ్మల్ని తేలికగా చంపేసి తనే రాజైపోవచ్చు అని లేనిపోని అన్నీ పుట్టించుకుంటూ చెప్పింది నక్క. అది విన్న సింహం ఏం చేసిందో తెలుసుకోవాలని ఉంటే మరొక ఎపిసోడ్లో చెప్పేస్తాను. అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఒకవేళ పార్ట్ 3 కావాలంటే పార్ట్ 3 అని కామెంట్ చేయండి.